రేట్లు క్యా రేట్ బోల్ రా? ఏ జోడీకు ఏ జోడీకు దో లాక్ పచాస్, రెండు లక్షల యాభై వేలు అంట. ఈ ఎర్రది తెల్లది కలిపి దో లాక్ పచాస్, టూ లాక్ ఫిఫ్టీ థౌసండ్. గణపురం అనమాట వీళ్ళది. గణపురం మండల్, గణపురం విలేజ్, మర్పల్లి మండల్, వికారాబాద్ డిస్టిక్, తెలంగాణ. అది ఒకటి ఏం చెప్తున్నావు? ఒక లక్ష ఇరవై ఐదు. ఫైనల్ ఇచ్చేది ఎంత? అది ఒకటి దగ్గరికి రావాలి. నంబర్ నంబర్ బోల్. Nine six one eight four nine double three two five. పెద్దగా ఉన్నాయి మంచిగా మూడు. ఇది ఇట్లా మంచిగానే ఉన్నది హైట్. చెప్తున్నాయి ధర రెండు లక్షల అరవై వేలు, దో లాక్ సాట్ హజార్, టూ లాక్ సిక్స్టీ థౌసండ్. చాల్కి న్యాల్కల్ మండల్, సంగారెడ్డి district, Telangana. Number
Number double nine
double nine six three four six zero double nine seven.
zero double nine seven.
అరగా కట్టుకున్నాక పైసలు ఇవ్వాలి
పెట్టినాక పైసలు ఒక వారానికి ఇవ్వాలి పైసలు.
ఒక వారం. తెలిసిన వాళ్ళది ఈ అంగడి కొండవాలి, మళ్ళీ అంగడి పైసలు ఇవ్వాలంటుండు. ఓ సేటు, అది ఏం చెప్తున్నావు మీకు? ఓ ఏం చెప్తున్నావు?
ఒక లక్ష ఐదు.
ఒక లక్ష ఐదు వేలు, ఏక్ లాక్ పాంచ్ హజార్, వన్ లాక్ ఫైవ్ థౌసండ్. పండ్లు ఆరు పండ్లు ఉందా?
ఆరు వాళ్ళు. మరా
చూపెట్టు.
ఇగో ఇగో ఇగో
ఉండే అట్లా నడిపి వాటిని
రవికి జరా నిన్న నడిచి ఎన్ని రూపాయలు పడుతుంది.
తీసుకురా. ఓ అమ్మా, బైక్ బైక్ ఉన్నది అది, బాగా హుషారు ఉన్నది అది.
కట్టేయండి కట్టేయండి. ఏం చెప్తున్నావు ధర? ధర రెండింటికి ఏం చెప్తున్నావు? లక్ష డెబ్బై రెండు. ఏక్ లాక్ సెవెంటీ టూ సార్, ఒక లక్ష డెబ్బై రెండు వేలు. వన్ సెవెంటీ టూ, ఏక్ లాక్ సత్తర్ రూపాయ దో హజార్. కంకోల్, కంకోల్ విలేజ్, కంకోల్ మార్కెట్. వీళ్ళది కంకోలే అనమాట. తెలంగాణ సంగారెడ్డి డిస్టిక్. ఎల్లా తారీఖు ఎంత అంటే పంతొమ్మిదో తారీఖు జూన్, పంతొమ్మిదో తారీఖు జూన్. మార్కెట్ ఇట్లా ఉన్నది. తక్కువ అంటే మస్తు తక్కువ వస్తుంటాయి.
ఎనభై
ఎనభై లక్షలు రెండా?
ఒక్క లక్ష.
ఒక లక్ష ఎనభై. ఏక్ లాక్ అస్సీ హజార్, వన్ లాక్ ఎయిటీ థౌసండ్.
నేను నిలబడదునా మర్పల్లి.
మండల్ మర్పల్లి మండల్, మన విలేజ్ పట్లూరు.
ఆ మీద పల్లె.
నంబర్ నంబర్
అరే లమ్మక బర్రే బరోబర్ बोले जल्दी.
ఎంత రేటు?
एक लाख अस्सी क्या बोलते रे? ఇరవై పోతాయి. एक लाख अस्सी बोलना.
ఇక్కడ కొడతా.
ఏం చెప్తున్నావు సెట్?
हैदराबाद का चांद मीनार है भाई ना।
క్యా రేట్ బోల్ రా సెట్?
दो दस दो दस हो।
దో లాక్ దస్ హజార్.
हाँ, लेने वाला है तो कम करेंगे।
రెండు లక్షలు పదివేలు చెప్తున్నాడు.
जान मान के पैसे देखो, भोगना ककना क्या नहीं है।
రెండు లక్షలు పదివేలు rate, two lakh ten ten thousand. Court Marpalli, Marpalli పక్కకు వస్తుంది, మర్పల్లి మండల్, వికారాబాద్ డిస్టిక్, తెలంగాణ. కంకుల్ బజార్కు తెచ్చినాడు. నంబర్ బోల్.
नंबर नंबर बोलना नहीं आता मेरा नंबर क्या है?
బోల్నేకి నీ ఆతా.
हाँ, नंबर जब प्लस माना क्या।
పని కట్టుకున్నాక పైసలు ఇవ్వాలి.
भोगतो वापिस सो गए तो वापिस।
పండుకుంటే వాపస్, పొడిస్తే వాపస్ అంటున్నాడు.
हाँ, అన్ని గ్యారంటీ, అన్ని గ్యారంటీ. మడలు మోసుకో అయ్యి కనకి.
నంబర్ పెట్టుకోండి, eight one zero six one two double zero one six.
మస్తు గరం ఉన్నాయి అనుకో రెండు బిట్ల. లెఫ్ట్ అయితే మంచిగా ఉన్నది హుషారు. ఓ అక్కడ పోతున్నాయి. పోనీ పోనీ పోనీ. ఓ బైక్ బైక్ చూడు, లక్ష ముప్పై కొన్నారంట. ఎల్లారం అంట. ఏమో గాలికి ఇంత పెడుతున్నాయి ఇది. ఎల్లారం ఒక్క లక్ష యాభై కొన్నాడంట కాక. వీడియో తినేస్తే అవి ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి పోతున్నాయి. రేట్ ఎక్కువైందా తక్కువైందా కింద కమెంట్ చేయండి ఒకసారి. పండుకుంటుంది, పండుకుందామని చూస్తుందా ఎట్లానా? హై హై, దాన్ని ఇక్కడ బెదిరి పండుకుందామని దాన్ని ఇక్కడ బెదిరి. నేనైతే లక్ష యాభై పరిశాన్ అయినా ఉంటే లక్ష డెబ్బై అంట. ఎవరు? ఎల్లారం మండల్, మండల్ ఏది వస్తుంది? హౌస్పేట్ మండల్, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ. లక్ష డెబ్బై వేలు, ఏక్ లాక్ సత్తర్ హజార్, one lakh seventy thousand. Number చెప్పినది eight one zero six four two nine one four five. Final ఎంత ఇస్తారు? ఫైనల్ ఒకటి అరవై ఐదు. రైతు ఉన్నాయి అనమాట, గ్యారంటీ ఉన్నాయి అనుకో. మెడలు అయితే నడిచినాయి ఉన్నాయి. పైసలకి ఏమన్నా ఆగుతా? పైసలు
నాలుగు రూపాయలే.
తెలిసిన వాళ్ళ దగ్గరలో ఉంటే ఆగుతా.
ఏ దగ్గర వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే ఆగబడుతుంది ఓ వారం రోజులు.
సరే సరే, మంచిది మంచిది.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.